గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సామాన్యుడి లేఖ. తెలుగుదేశం కార్యకర్తల సమావేశంలో మీరు మాట్లాడిన మాటలు ఒక్కసారి చూద్దాం.
మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. నేను I'm very clear on this. అది చేస్తే పాముకు పాలు పోసినట్టే. నేను I'm very నేను తెప్పించుకుంటున్నా, నేను అది కూడా చెప్పేస్తున్నా ఇక్కడ.
వైసీపీ వాళ్లకు పథకాలు ఇవ్వకూడదు, పనులు చేయకూడదు, వాళ్లకు ఏం చేసినా పాముకు పాలు పోసినట్లే. మీరా మాటలు మాట్లాడుతుంటే తెలుగుదేశం కార్యకర్తలు ఉప్పొంగిపోయారు. తెలుగు రాష్ట్రాల్లో కమ్మ సామాజిక వర్గంతో పాటు టీడీపీ నాయకులంతా శభాష్ బాబుగారు అంటూ జేజేలు కొడుతున్నారు. నాలుగు దశాబ్దాల పైగా రాజకీయం నడిపి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన మీరు జనంలో మా పార్టీ వాళ్ళకే పథకాలు ఇస్తాం, మా పార్టీ వాళ్లకు మాత్రమే పనులు చేస్తామంటూ గర్జించడం చూస్తే యాభై రెండు రోజుల జైలు జీవితం మీలో చాలా మార్పు తీసుకొచ్చిందనేది తెలుస్తోంది. యాభై రెండు రోజులు జైలు జీవితం మిమ్మల్ని కూడా ఫ్యాక్షనిస్ట్గా మార్చేసిందా? సహజంగా ప్రతీకార రాజకీయాలకు దూరంగా ఉండే మీరు, అవకాశవాద రాజకీయాలకు మాత్రమే బ్రాండ్ అంబాసిడర్ అయిన మీరు ఇలా నేరుగా ప్రజల్ని డివిజన్ చేస్తూ వైసీపీ వాళ్ళకి ఏమీ ఇవ్వమని చెప్పడం చాలా ఆశ్చర్యం కలిగిస్తోంది. కానీ ఆలోచించండి, ముఖ్యమంత్రిగా మీరు ఆ మాట అనొచ్చా? మీరు టీడీపీ వాళ్లకు, జనసేన వాళ్లకు, కమ్మ వాళ్లకు మాత్రమే ముఖ్యమంత్రి కాదు, ఆరు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముఖ్యమంత్రి. మీకు వ్యక్తిగత ఇష్టాయిష్టాలు ఉండొచ్చు, కానీ అలా బయటపడిపోయి టీడీపీ వాళ్లకే పథకాలు, వైసీపీ వాళ్లకు లేవని నిర్లజ్జగా నిస్సిగ్గుగా మాట్లాడడం అమానుషం. రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న మీరు ప్రజల్లో ఒక విభజన తీసుకొచ్చి వాళ్లకు మేలు చేస్తాం, వీళ్లకు మేలు చేయమని బహిరంగంగా మాట్లాడొచ్చా? వైసీపీ వాళ్ళైనా మరే పార్టీ వాళ్ళైనా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ పౌరులు, భారతీయులు. ఒక ముఖ్యమంత్రి నా పార్టీ వాళ్ళకి మాత్రమే అన్నీ ఇస్తాము, అపోజిషన్ పార్టీ వాళ్ళకి ఏమీ ఇవ్వము అని బహిరంగంగా మాట్లాడుతుంటే ప్రజాస్వామ్యంలో ఇంతకంటే నీచం, ఇంతకంటే దిగజారుడుతనం ఏముంది? మొదటి నుంచి మీకు సొంతంగా తెలివితేటలు కానీ ఆలోచనా శక్తి కానీ లేవు. ఇతరులను చూసి వాళ్ళ ఆలోచనలను వెంటనే సొంతం చేసుకుని మీ సొంత ఐడియాల్లాగా కలరింగ్ ఇచ్చి అమలు చేయడం మీకు అలవాటు.
చివరికి మీ వ్యక్తిత్వం కూడా ఇతరులకు త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటుంది. మీరు ఇప్పటికీ వైఎస్ జగన్ మాయలోనే ఉన్నారు. జగన్ పథకాలకు పేర్లు మార్చి రేట్లు పెంచి ఆయన్ని అనుకరించారు. ఇప్పుడు ఆయన కంటే పది రూపాయలు ఎక్కువ సంపాదించాలని, ఆయన కంటే ఎక్కువగా పగా ప్రతీకారాలు తీర్చుకోవాలని, జగన్ కంటే వైలెంట్గా ఉండాలని మీకంటే వయసులో అనుభవంలో చాలా చిన్నవాడైన జగన్మోహన్ రెడ్డిని ఫాలో అవుతున్నారు. ఇది మరీ అవమానకరం. జగన్ అరాచకాలు, అకృత్యాలు భరించలేకే జనం మీకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. అసలు అలాంటి ఫలితాన్ని మీరు ఎన్నడూ ఊహించలేదు కూడా. అంత గొప్ప తీర్పిచ్చి మిమ్మల్ని నాలుగోసారి సీఎంగా కూర్చోబెడితే మీరు మళ్ళీ జగన్ ట్రాక్లోకే వెళ్ళిపోతున్నారు. జగన్లాగే వ్యవహరించాలి, అతనిలాగే పగా ప్రతీకారాలు తీర్చుకోవాలి, టీడీపీ వాళ్లకు మాత్రమే అన్నీ చేయాలి, జగన్లాగే అక్రమార్జన చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఈ ఆలోచన మిమ్మల్ని దెబ్బతీయబోతోంది. లేకపోతే ఇంత నిర్లజ్జగా, ఇంత నిస్సిగ్గుగా జనాన్ని విభజిస్తూ ఆ పార్టీ వాళ్ళకేమీ చేయమని బహిరంగంగా మాట్లాడతారా?
మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. నేను I'm very clear on this. అది చేస్తే పాముకు పాలు పోసినట్టే. నేను I'm very నేను తెప్పించుకుంటున్నా, నేను అది కూడా చెప్పేస్తున్నా ఇక్కడ.
మీకు ఓట్లు వేస్తేనే వాళ్ళు మీ ప్రజలా? టీడీపీకి ఓట్లు వేయకపోతే వాళ్ళు ప్రభుత్వం కిందికి రారా? వాళ్ళు మీ ప్రజలు కారా? వాళ్లను మీరు పట్టించుకోరా? వైసీపీ వాళ్ళందరూ నీచులు, నికృష్టులు, దుర్మార్గులు అయితే మరి వాళ్ళలో కొందరిని మీరు టీడీపీలో ఎందుకు జాయిన్ చేసుకున్నట్లో? అంటే మీకు అవసరమైనప్పుడు ఏ విధానమైనా మారిపోతుంది. మీకు అవకాశం వచ్చినప్పుడు పందిని కూడా నందిని చేస్తారు. మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇరవై మూడు మంది వైసీపీ ఎమ్మెల్యేలను అడ్డగోలుగా టీడీపీలో చేర్చుకున్నారు. అప్పుడు వైసీపీ వాళ్ళు దుర్మార్గులని మీకు అనిపించలేదా? వాళ్ళలో కొంతమందికి మంత్రి పదవులు కూడా ఇచ్చారు. ఇప్పుడు మీ మంత్రివర్గంలో ఉన్న గొట్టిపాటి రవి కాంగ్రెస్ వైసీపీలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినవాడే. మర్చిపోయారా? అంతవరకు ఎందుకు? మొన్న ఎన్నికలకు ముందు ఎంతమంది వైసీపీ లీడర్లను మీరు పార్టీలో చేర్చుకోలేదు? నెల్లూరు వైసీపీ నేత ఆనం రామనారాయణ రెడ్డిని టీడీపీలో చేర్చుకుని ఇప్పుడు ఏకంగా మీ సర్కారులో మంత్రిని చేయలేదా? వైసీపీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవిని ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాడుకుని ఆ తరువాత పార్టీలో చేర్చుకుని ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్కి చైర్మన్ చేయలేదా? అంతవరకు ఎందుకు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కృష్ణదేవరాయలు, మాగుంట శ్రీనివాసరెడ్డిలను వైసీపీ నుంచి తెచ్చుకుని తిరిగి టీడీపీ నుంచి లోక్సభ ఎంపీలను చేయలేదా? ఇక నిన్నగాక మొన్న మోపిదేవి వెంకటరమణను, బీద మస్తాన్ రావుని రాజ్యసభ ఎంపీ పదవులకు రాజీనామా చేయించి తిరిగి మీ పార్టీలో చేర్చుకోలేదా? కాంగ్రెస్ నేతగా రాజకీయ జీవితమంతా మీపై పోరాటం చేసిన కన్నా లక్ష్మీనారాయణను టీడీపీలో చేర్చుకుని ఇప్పుడు ఎమ్మెల్యేని చేయలేదా?
మొన్నటి ఎన్నికలకు ముందు ఎంతమంది వైసీపీ ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేర్చుకుని తిరిగి వాళ్లను టీడీపీ ఎమ్మెల్యేలను చేశారో గుర్తు తెచ్చుకోండి. వాళ్ళంతా మిమ్మల్ని వైసీపీలో ఉన్నప్పుడు నానా బూతులు తిట్టిన వాళ్లే. మీ అవసరానికి వాళ్ళని పార్టీలో చేర్చుకుని పునీతులు చేసేశారు మీరు. ఇప్పుడు చెప్పండి, వైసీపీ వాళ్లకు ఏం చేసినా పాముకు పాలు పోసి పెంచినట్లేనా? మరి వైసీపీ వాళ్ళందరినీ మీరు మీ పార్టీలో చేర్చుకుని ఇప్పుడు వాళ్లను పాములాగే పాలు పోసి పెంచి పోషిస్తున్నారా? మీకు అవసరం ఉంటే అవతల వాడు ఎంత నీచుడైనా వాడిని కౌగులించుకుంటారు. మీకు అవసరం లేకపోతే ఇక అవతల వాడి పని అయిపోయినట్లే. వాడి ఇంట్లో ఏడు తరాల వాళ్లను తిట్టిపోస్తారు. బహుశా భారతదేశంలో మీ అంత అవకాశవాద రాజకీయ నాయకుణ్ణి మరొకరిని ఈ తరం చూసి ఉండదు. రాజకీయ నాయకులేనా మీ అవకాశవాద రాజకీయానికి పారిశ్రామికవేత్తలు కూడా బలైపోతూ ఉంటారు. జగన్కి అత్యంత సన్నిహితులైన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్, మేఘా ఇంజనీరింగ్ సంస్థలకు ఆ ప్రభుత్వంలో చేసిన పనులకు ఇప్పుడు వేల కోట్ల రూపాయలు బిల్లులు మీరు చెల్లించడం లేదా? జగన్కి కుడి చేయి ఎడమ చేయి లాంటి షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అధినేత విశ్వేశ్వరరెడ్డి, మెగా ఇంజనీరింగ్ అధినేత పివి కృష్ణారెడ్డి లాంటి కాంట్రాక్టర్లకు మీ ప్రభుత్వంలో వేల కోట్ల వర్క్స్ ఇవ్వడం లేదా? వైసీపీకి ఓటు వేసిన వాళ్ళు వైసీపీ నేతలు దుర్మార్గులు, నీచులు అయినప్పుడు వైసీపీ అగ్రనేతలతో అంటకాగిన కాంట్రాక్టర్లు, పారిశ్రామికవేత్తలు నీచులు కాదా? మరి వాళ్ళని ఎందుకు దగ్గరకు తీసుకుని వాళ్ల కోసం కొత్త కొత్త ప్రాజెక్టులు సృష్టించి వాళ్లకే పనులిస్తున్నారు, వేల కోట్ల బిల్లులు కూడా ఇస్తున్నారు? సమాధానం చెప్పగలరా? రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోదీని బండబూతులు తిట్టి ఆయన వ్యక్తిగత జీవితాన్ని కించపరిచిన మీరు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి మోదీని ఏకంగా ప్రపంచ స్థాయి నాయకుడని, గొప్ప దార్శనికుడని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్కి వచ్చి మీకోసం, టీడీపీ గెలుపు కోసం ప్రచారం చేసిన కేజ్రీవాల్ను నిన్నగాక మొన్న ఢిల్లీ వెళ్లి బండబూతులు తిట్టొచ్చారు. ఐదేళ్ల క్రితం మీ దృష్టిలో చెడ్డవాళ్లు ఇప్పుడు హఠాత్తుగా మంచివాళ్లు. అదే ఐదేళ్ల క్రితం మీ స్నేహితులు ఇప్పుడు మీకు శత్రువులు. ప్రతిరోజు నా నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో అని పాట పాడే మీరు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుని మీ నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఎన్ని యూటర్న్లు, ఎన్ని ఎస్ టర్న్లు, వెన్నుపోట్లు, మిత్రద్రోహాలు, కప్పగంతులు ఉన్నాయో చూసుకోండి.
మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. నేను I'm very clear on this. అది చేస్తే పాముకు పాలు పోసినట్టే. నేను I'm very నేను తెప్పించుకుంటున్నా, నేను అది కూడా చెప్పేస్తున్నా ఇక్కడ.
కార్యకర్తలను ఉత్సాహపరచడానికి, కమ్మ సామాజిక వర్గాన్ని ఆనందపరచడానికో మీరు ఈ మాట అని ఉండొచ్చు. కానీ ఇలాంటి మాటలు భారతదేశంలోనే సీనియర్ పొలిటీషియన్లలో ఒకరైన మీకు మంచిది కాదు. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు ప్రతిష్టను ఈ మాటలు దిగజార్చాయి. సొంత మనుషులకు, సొంత పార్టీ నేతలకు సహాయం చేయడం తప్పు కాదు.
కానీ ప్రజాస్వామ్య విలువలను తుంగలో తొక్కి ప్రజల్ని విభజించి ఈ పార్టీ వాళ్ళకి నేనేమీ చేయనని చెప్పడం మాత్రం దేశద్రోహమే అవుతుంది. అవకాశవాద రాజకీయాలు చేసినప్పటికీ మీరు మొదటి నుంచి ప్రజాస్వామ్య విధానాలను పాటించారు. ఇప్పుడు వాటిని గాలి కుదిలేసి మీ పార్టీలో కుటుంబంలో కొందరిని సాటిస్ఫై చేయడానికి జనాల్ని ఇలా విభజిస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ కష్టపడకుండానే ఏపీలో అధికార మార్పిడి చాలా తేలిగ్గా జరిగిపోతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఇట్లు మీ సామాన్యుడు.